కోదాడ మున్సిపాలిటీ ట్రాక్టర్లపై పట్టాలు లేక చెత్త ఎగిరి ప్రజలపై పడుతూ ఇబ్బందులు గురి అవుతున్న సందర్భం. కోదాడ, అక్టోబర్ 10, సందేశం టైమ్స్. కోదాడ మున్సిపాలిటీ పరిధిలో చెత్త సేకరణ కోసం ఉపయోగించే ట్రాలీలు, ట్రాక్టర్లు పైన పట్టాలు లేకుండా రోడ్లపై తిరుగుతున్నాయి. ఫలితంగా ఆ వాహనాల్లో ఉన్న చెత్త గాలికి ఎగిరిపడి రోడ్డు మీద నడిచే ప్రయాణికుల మీద పడటంతో అసౌకర్యం మరియు అసహనం వ్యక్తమవుతోంది. ప్రజలు పలుమార్లు మున్సిపల్ అధికారులకు ఈ విషయాన్ని తెలియజేసినప్పటికీ ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రతిసారి చెత్త బండి వెళ్లినప్పుడు దుర్వాసనతో పాటు గాలిలో ఎగిరే చెత్త ముక్కలు మన మీద పడుతున్నాయి. అధికారులు ఎప్పుడైనా ఈ సమస్యను పట్టించుకుంటారా అని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. చెత్త ట్రాలీలకు పైన పట్టాలు కట్టడం ద్వారా ఈ సమస్యను సులభంగా నివారించవచ్చని ప్రజలు సూచిస్తున్నారు. పాత పట్టాలు ఉన్నా వాటిని ఉపయోగించకపోవడం, నిర్లక్ష్య ధోరణి కారణంగా రోడ్లపై చెత్త చెల్లాచెదురుగా పడిపోతోందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పర్యావరణ పరిరక్షణ, ప్రజారోగ్యం దృష్ట్యా మున్సిపాలిటీ అధికారులు వెంటనే చర్యలు తీసుకుని ప్రతి చెత్త ట్రాక్టర్, ట్రాలీపై పట్టాలు తప్పనిసరి చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇక అయినా మున్సిపాలిటీ మేల్కొని చెత్త రవాణా పద్ధతిని క్రమబద్ధీకరించాలి అని స్థానికులు కోరుతున్నారు.
కోదాడ నుండి డంపింగ్ యార్డుకు, గుట్ట దగ్గరికి వెళ్ళే డంపింగ్ యార్డ్లో ఆటోలో పైన చెత్త వేసినారు, బాగానే ఉంది. పైన కూడా పట్టా కూడా ఉంది, కానీ కట్టడానికి వీళ్ళు కట్టలే. పైన అయితే పట్టా కూడా వాటికి పెట్టినారు, కానీ అదైతే మాత్రం పెట్టలేదు కంప్లీట్గా. ఈ విధంగా వీళ్ళు జనాలు కూడా ముక్కు మూసుకొని పోయే పరిస్థితి. చెత్త వాసన వస్తుంది కదా ఎట్లయినా. మరి ఇప్పుడు చెత్త ఉంది, పట్టా ఉంది అంటే ఉన్నాయి, పట్టా అయితే కట్టలే మరి వీళ్ళు. రైట్.